రెండు గంటలు ఆడ కూర్చొని చూస్తాం వచ్చి. రెండు గంటలు కూర్చున్నాం ఆడ.
ఏమన్నా బాగుందా?
బాగున్నాం ఇక్కడ ధర్నా చేస్తున్నాం రండి.
మాట్లాడదాం డైరెక్ట్.
అన్నా ఫోన్ చేసి మాట్లాడినాం.
ఏమంటుందామె? ఫోన్ వదిలేండి, ఫోన్ కాకుండా డైరెక్ట్
లే ఆమె ఆడికి ఎందుకు పోతాం? ఆమె రాదా ఇడికి? ఆమె రాదా ఇడికి? ఆమె ఎందుకు రాదు? ఎందుకు రాదు ఇడికి?
వచ్చే హక్కు అమ్మదన్న, మనం పోయే హక్కు కాదు. నీకు తెలియదు ఆయన ఎంప్లాయ్.
రా.
ఆమె ఫోన్ చేస్తే రారు, మీకు రోగాలు వస్తే మేమేం చేయాలి?
లే మీడియా కూడా చెప్పాను
ముందుకు రండి.
అన్న. మన బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ ముప్పయో డివిజన్ ముప్పయో డివిజన్ AGR కాలనీలో గత ఆరు ఏడు నెలల నుంచి ఇక్కడ డ్రైనేజ్ పొంగి పొర్లుతుంది. డ్రైనేజ్ పొంగి పొర్లుతుంటే ఎన్నిసార్లు తీసుకుపోయి మున్సిపల్ ఆఫీసుల అధికారులకు కానీ, ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే కానీ, ఇక్కడ ఉన్న మాజీ కార్పొరేటర్ గారికి దృష్టికి తీసుకుపోయినా కూడా ఇప్పటి వరకు ఎలాంటి చలనం లేదు. ఇక్కడ ఈ యొక్క రోడ్డు మీద ప్రవహిస్తున్నటువంటి ఇరుపక్కల ఉన్న ఇళ్లలో అనేక మంది హాస్పిటల్ పాలవుతున్నారు. వాళ్ళకు మోషన్స్, వామిటింగ్స్, వాళ్ళకు విరోచనాలు ఇవన్నీ అవుతున్నాయి. అయినా కూడా ఇక్కడ ఉన్న కమిషనర్ గారికి ఇట్లా అన్ని ఇవన్నీ రోగాలు వస్తున్నాయి అని అంటే వస్తే రాని మేమేం చేయాలి, రోగాలు వస్తే నేనేం చేయాలి, అవుతుంది ఆగుర్రి, తొందర ఎందుకు కడుతుర్రు, ఆగుర్రి అని మాట్లాడుతున్నారు.
ఎన్ని రోజులు ఆగాలి?
కమిషనర్ గారు ఇట్లా మాట్లాడడం సరైన పద్ధతి కాదు, మీది సరైన పద్ధతి కాదు.
ఎన్ని రోజులు ఆగాలి?
మీరు ఇలా మాట్లాడడం సరైన పద్ధతి కాదు. మీరు ఇక్కడ బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ ఒక అధికారి, మీరు మీరు అన్నీ చూసుకోవాలి.
చిన్నపిల్లలు కూడా మాట్లాడారు అట్లా. ఆ,
ఇక్కడ మీకు వారం రోజులు అవుతుందా, ఇరవై రోజులు అవుతుందా, రెండు నెలలకు అవుతుందా, ఆరు నెలలకు అవుతుందా, ఇక్కడికి వచ్చి ప్రజలకు హామీ ఇవ్వాలి.
ఇవ్వాలి.
నేను రాను అంట, రా రాకపోతే ఇప్పుడు ఆ ధర్నా చేస్తున్నాం. ఆడ మున్సిపల్ రోడ్డు మీద ధర్నా చేస్తాం, రండి, ఓరొచ్చి సమాధానం చెప్పిపోతారో రండి. ఈ యొక్క వెంబడే యొక్క రోడ్డు డ్రైనేజీ సమస్యని వెంబడే తీర్చాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. ఈ కాలనీ వాసులకు భారతీయ జనతా పార్టీ అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను.
మంజుల, ఇప్పుడు ఇక్కడికి రాను చెయ్యను అంటుంది ఆమె. ఎందుకు రాదు? ఏమిటికి రాదు? పెద్ద మనిషే కదా, పెద్ద మనిషి అని చెప్తున్నాము. పెద్ద మనిషి కూడా గట్ల మాట్లాడితే కమిషనర్ మేడం అని చెప్తున్నాం కదా. మరి ఆమె రావాలే కదా, మరి చూడాలే కదా. మరి ఇలా చేస్తాము, రేపు చేస్తామమ్మా, ఈ శాంక్షన్ ఏందని చెప్తే మేము ఏదో ఒకటి ఊరుకుంటాం. మేము రా, మీకు రోగాలు రాని ఏమైనా వేసుకోరంటే ఏం సమాధానం అది? చిన్నపిల్లలు కూడా మాట్లాడారు ఆ మాట, తప్ప మాట మాట్లాడేది ఆమె. రావాలి ఇక్కడికి. ఏం కోసం ఎవరన్నారు పది లక్షలు? మాకేం తెలియదు, మాకేం తెలియదు. మాకు ఎవరన్నా ఇయ్యాల అయితే రేపు అవుతుంది, ఇయ్యాల అయితే రేపు అవుతుంది. ఆరు నెలలు ఇప్పుడు చెప్తున్నా నేను. ఎవరు పట్టించుకుంటలేడు,
వెళ్ళాలి అంతే. లేకపోతే మేము ఆమె ఆఫీస్ ముందు టేబుల్ మీద ఈ నీళ్లు పోస్తాం అంతే. ఇక ఆమె తినేటప్పుడు కూడా అక్కడే తిండి పెడతాం ఏమన్నా అనుకోని ఆమె.
అంటే ఎన్ని రోజుల నుంచి పోతుంది ఇట్లా?
మేము ఇట్లా సిక్స్ మంత్స్ నుంచి బాధపడుతున్నాం.
ఆ దగ్గర
మాకు చిన్న పిల్లలు ఉన్నారు, వైరస్ వచ్చి మేము హాస్పిటలైజ్ అవుతాం అంటే మాకేం సమస్య అమ్మా అంటుంది ఆమె.
స్థానిక మాజీ
ఇట్లా కాదు కదా, అదే వాళ్ళ ఇంట్లో అయితే వాళ్ళు అట్లనే ఊరుకుంటారా? ఆమెను వచ్చి ఒక గంట సేపు ఇక్కడ కూర్చోమనండి. మేము ఎంత బాధపడుతున్నాము.
ఏమంటుంది జంగారెడ్డి?
మాకు రోడ్డు మీద వెళ్ళాలంటే మాకు బాధ అవుతుంది.
మాట్లాడితేగా, మాతో మాట్లాడితేగా.
చేపిస్తా అన్నాడు. పదేళ్ళు చేసిండు ఆయన, ఒక్కసారన్నా వచ్చి మరి పట్టించుకుండా?
ఎవరు ప్రాబ్లం అయితే ఎవరు అడగలే, అడగలే.
అన్న అన్న ఆమెకి హెల్త్ బాగాలేదు.
ఒక్క పైసా కాదామె, ఇరవై లక్షలు ఇల్లు అమ్ముకుంటుంది అన్నా.
ఓటే అన్నప్పుడు వచ్చినప్పుడు మేము
ఆమె రోగానికి ఇల్లు అమ్ముకుంటుంది ఇప్పుడు, పైసలు పెట్టలేక ఇల్లు అమ్ముకుంటుంది. కొడుకులు లేరు, ఎవరు లేరు, ఎట్లా?
ఇల్లు అమ్ముతానికి కూడా డ్రైనేజ్ పోతుందని ఎవ్వరు వస్తలేరు అసలు. పోయిండు, అట్లనే పోయిండు. చెట్లు సాఫ్ చేయాలంటే కూడా చేపియలే ఆయన.
వారం రోజులు ఆమె హాస్పిటల్ నుండి వచ్చింది.
హాస్పిటల్ ఉంది, మేఘన హాస్పిటల్.
రిపోర్ట్లు రిపోర్ట్లే రిపోర్ట్లు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.